ఈరోజు మనము ఇక్కడ ఓపెన్ జిమ్ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో పార్కు కూడా మంజూరైంది. పార్కుకి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పూర్తయింది. ఇప్పుడు వర్షాకాలం సీజన్ వచ్చింది కాబట్టి ఆ యొక్క పార్కు పనులు కూడా వెంటనే ప్రారంభిస్తారు. అదేవిధంగా ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాకాలంలో ఈ యొక్క గ్రీనరీ పెంచేటువంటి ప్రయత్నం అందరూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనము పెద్ద ఎత్తున భవన నిర్మాణాలు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో, కాంక్రీట్ జంగల్ పెరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి గ్రీనరీ పెంచేటువంటి ప్రయత్నము, చెట్లు పెంచేటువంటి ప్రయత్నము చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానమంత్రి గారు దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు, మాకే నామ్ పర్ ఏక్ పేడ్, అమ్మ పేరు మీద మనమందరం కూడా ఒక్కొక్కరు ఒక చెట్టు పెట్టాలి. మనకు నచ్చిన స్థలంలో, మన ఇంట్లో కానీ, మన బంధువుల ఇంట్లో కానీ, ఏదైనా సేఫ్టీ ఉన్నటువంటి ప్రాంతంలో కానీ, ఏదైతే ఈ భూలోకంలో అమ్మకు మించింది ఏమీ ఉండదు. కాబట్టి అందరూ కూడా నవమాసాలు మోసి మనకు జన్మనిచ్చి పెద్ద చేసినటువంటి తల్లి పేరు మీద అందరం ఒక చెట్టు పెట్టడమే కాదు, చెట్టు పెంచాలి. అమ్మ పేరు మీద ఒక చెట్టు పెంచడం అనే కార్యక్రమం కింద ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మనము అమ్మను గౌరవించడము, లేక అమ్మ స్వర్గస్థలాలైతే అమ్మను స్మరించుకోవడము, అమ్మ పేరు మీద చెట్టు పెంచడము, అమ్మ ఉన్నట్లయితే అమ్మతోటే కలిసి చెట్టు పెట్టడము చేయాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతి ఒక్కరు కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము ఈ యొక్క భూమిని కూడా భూమాత అంటాం కాబట్టి అటువంటి భూమాత కూడా ఈరోజు గ్రీనరీ తగ్గడంతో వాతావరణ సమతుల్యం దెబ్బతిని మరి ఈరోజు అనేక రకాలుగా కొత్త కొత్త సమస్యలు వస్తూ ఉన్నాయి, వేడి పెరిగిపోతూ ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో దీన్ని పరిష్కార మార్గం ఏంటి అంటే మరి గ్రీనరీ పెంచడమే. ఎందుకంటే ఒక దిక్కు కాంక్రీట్ జంగళ్ళు, ఒక దిక్కు వాహనాలు, అనేక రకాలుగా భూగర్భ జలాలు అడుగంటిపోవడము, ఈ సమస్యల నుంచి కూడా ఒక సామాజిక స్పృహతో మనమందరం కూడా ఈ రకమైనటువంటి సమస్యల మీద కూడా ప్రజలు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే అన్ని రాజకీయ పార్టీల కార్యకర్తలు, సామాజిక కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు అందరూ కూడా ఎక్కడికక్కడ గ్రీనరీ పెంచేటువంటి ప్రయత్నం, మొక్కలు నాటేటువంటి ప్రయత్నం. మొక్కలు నాటడమే కాదు, చెట్లు పెంచేటువంటి ప్రయత్నం. నువ్వు 100 మొక్కలు నాటి ఒక చెట్టు కూడా పెరగకపోతే లాభం లేదు. కనీసం ఒక చెట్టు అయినా పెట్టి ఆ చెట్టును పెద్ద చేయడం అనేటువంటిది అవసరము. కాబట్టి మనందరం కూడా ఎంతమంది అయితే ప్రజలు ఉన్నామో ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు పెంచితే దేశం ఖచ్చితంగా రానున్న రోజుల్లో గ్రీనరీ పెరుగుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి, ప్రతి భారతీయుడు కూడా బాధ్యత తీసుకొని మరి ఒక్కొక్క చెట్టు పెంచి మరి ఈరోజు గ్రీనరీని మరి పైకి పెంచినట్లయితే తప్పకుండా వాతావరణాన్ని మనం కాపాడంలో మన వంతు పాత్ర పోషించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా హైదరాబాద్ నగరము చాలా పెద్ద నగరము. దీనికి జిహెచ్ఎంసీలో కానీ వాటర్ వర్క్స్లో కానీ నిధుల కొరత ఉంది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. తెలంగాణలో 30%కి పైగా జనాభా హైదరాబాద్లో ఉంటుంది. మరి అదేవిధంగా ఆల్మోస్ట్ ప్రతిరోజు ఒక 20 నుంచి 30 లక్షల మంది హైదరాబాద్కు వచ్చి వెళ్తుంటారు. ఇటువంటి పెద్ద నగరంలో అనేక రకాల అంతర్జాతీయ కార్యాలయాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, అనేక రకాల వ్యాపార సంస్థలు ఉన్నాయి. కాబట్టి ఈ నగరము రెండు ప్రధానమైనటువంటి అంశాలు, ఒకటి GHMC, water works. వీటి ద్వారా ఈ యొక్క పౌర సమస్యలు పరిష్కారం చేస్తాం. కానీ రెండు సంస్థలు కూడా నిధుల కొరత కారణంగా ఇబ్బందిగా ఉంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, GHMC కానీ హైదరాబాద్ మెట్రో వాటర్ కానీ నిధుల కొరత లేకుండా మరి చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. వచ్చే బడ్జెట్లో హైదరాబాద్ నగరానికి పెద్ద ఎత్తున నిధుల కేటాయింపు చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.